Welcome to Star nine News.
నెల్లూరులోని మంత్రి పొంగూరు నారాయణ నివాసంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, పొంగూరు రమాదేవి దంపతులు శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి దయతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో జీవించాలని దంపతులిద్దరూ వేడుకున్నారు. శ్రావణమాసం సందర్భంగా సుమారు నాలుగు వందల మంది మహిళలకు చీరలతో పాటు పసుపు కుంకుమలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అన్ని కలర్స్ వినాయక చవితి వినాయక చవితి కదా. దివో హప్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్యా వా బ్రహ్మద్విషోజసి పద్మప్రియే పద్మని పద్మాలయే పద్మదలాయ గంగాధరాం త్వాం త్రైలైక్య కుటుంబనీం సరసిదాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీం సరస్వతి శ్రీలక్ష్మీం వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదాం. పరాంకుశం పాదమవీతముద్రం కరైర్వహంతిం కమలాసుహస్తాం బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రం భజేహమాద్యం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే. ఓం శ్రీమన్మహాలక్ష్మీదేవి దేవతాభ్యో నమః. అయిపోయింది, ఇబ్బంది లేదు, పర్లేదు, దాంట్లో వేసేయండి. పూజాం చతుర్థగంధి పూజయామి మహాలక్ష్మీ నమః. పంచమగంధి పూజయామి క్షీరాబ్దితనయే నమః. షష్టమగంధి పూజయామి విశ్వసాక్షిణ్యే నమః. సప్తమగంధి పూజయామి చంద్ర సహోదర్యే నమః. అష్టమగంధి పూజయామి హరివల్లభాయే నమః. నవమగంధి పూజయామి శ్రీ మహాధూపం ఆజ్ఞాపయామి. వనస్పతిర్వసైదివ్య నానాగంధై సంయుతః అగ్రేయ సర్వదేవానాం ధూపోయం ఏకదాం బ్రహ్మణః యజమానః తేజోధారామకర్పూర్ణీరాందర్శయామి శుద్ధాచమయామి రక్షాం ధారయామి. శ్రీ మహాలక్ష్మి మాతా కీ జై.
కుడి చేతికి కట్టుకోవాలి మామూలుగా నిజంగా. ఇది కుడి చేతికి ఒక నిమిషం ఇదిగో నక్షత్రం పెట్టుకోండి. ఓం బంధాభి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిం చ దేహి మే సౌభాగ్య. ఆ మాత్రమే మేడం, దాని గురించి తెలుసు. అది టైం కూడా ఎక్కువసేపు అష్టోత్తర టైంకి లేకుండా కూర్చోకుండా. సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ.
రామ రామ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనక రామ రామ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.
మేడం మరి ఇప్పుడు మేడం ఎవరు అంతే, అది అక్కడ బయట పెట్టేసి.